హాయ్ అందరికీ, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపిస్తున్నది పెళ్ళిళ్ళలో కొట్నమ్ మైలపోలు పెడతారు కదా, ఆ తంతు అన్నట్టు. అసలు కొట్నమ్ మైలపోలు ఎందుకు పెడతారు అనేది చాలామందికి తెలియదు, కానీ పెట్టేస్తారు అన్నట్టు. నాకు తెలిసిన రీజన్ ఏదంటే, ఏవైనా ధాన్యాలలో ఐరన్ పవర్ ఎక్కువ ఉంటుందంట, మనిషికి ఇమ్యూనిటీ పవర్స్ ఇచ్చే శక్తి ఎక్కువగా ఉంటుందంట. అందుకే పుట్టినప్పుడు కూడా పిల్లల్ని జొన్నలల్లో, వడ్లల్లో, బియ్యంలో ఇట్లా వేస్తారు అన్నట్టు. ఇప్పుడు కూడా పెళ్లి కూతురికి కానీ పెళ్లి కొడుకు కానీ భయం ఇంకా టెన్షన్స్ తగ్గడానికి, స్ట్రెస్గా ఫీల్ అయితే అది పోవడానికని ఈ ధాన్యాలలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి వాళ్ళకి ఇట్లా అక్షింతలు వేస్తారు అన్నట్టు. ఇమ్యూనిటీ పవర్ రావడం కోసం, పెళ్ళి తర్వాత కూడా తను బలహీనం కాకుండా బలంగా ఉండడం కోసమే ఇవి చేస్తారు. ఈడ చెంబులు కట్టిర్రు కదా, ఇదొక వాళ్ళకి కంచలాగా అన్నట్టు. ఈ ఇందులోకి నేను ఇప్పుడు వేస్తున్నా కదా, నేను బయటికి వెళ్ళాలంటే ఇంకొక పర్సన్ అవత ఇవతల కాలు పెడితేనే నేను బయటికి వెళ్ళాలి, అది రూల్ అన్నట్టు. ఇంకా పెళ్ళిలో ఎంజాయ్ ఉండే పార్ట్ ఇదే అన్నట్టు. వరుస అయిన వాళ్ళు ఇట్లా డబ్బులు వేస్తూ ఉంటారు, మనం వంగి వేస్తూ ఉండాలి. అట్లా చాలాసేపు ఆడిస్తారు. బట్ నాకైతే పెద్దగా వరుస అయిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, అయినా కూడా టూ టైమ్స్ వేయించినారు. ఇంక ఇవన్నీ ఇదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడ బ్యాండ్ కొట్టే వాళ్ళే ఇవి తీసుకుంటారు అన్నట్టు. వాళ్ళకి ఇట్లా కట్నము అన్నీ ఇచ్చి ఇస్తారు. ఏంటంటే పిల్లగానికి కొంచెం దిష్టి తీసినట్టు కూడా అవుతుంది. నెక్స్ట్ స్నానం చేసి వచ్చినాక ఇట్లా కుదురు ఇసురాయి పెడతారు అన్నట్టు. కుదురు ఇసురాయి ఎందుకు పెడతారంటే, కుదురులో పోసిన బియ్యమే మళ్ళా పెళ్ళిలో తలంబ్రాలుగా వాడతారు. ఇట్లా అందరి చేతులు ఆ బియ్యంతో ముట్టుకొని ఇమ్యూనిటీ పవర్ ఇంకా ఆ గింజలకి పెంచి ఆ బియ్యాన్నే ఇట్లా పెళ్ళి కొడుకుకు కానీ పెళ్ళి కూతురుకు కానీ మోకాళ్ళ మీద, మోచేతుల మీద, తల మీద వేస్తే ఇంకా పవర్స్, శక్తి, ధైర్యం అనేది వస్తుందని ఇట్లా చేస్తారు. ఇది మన సాంప్రదాయం, ఇందులోనే సైన్స్ కూడా ఉందన్నట్టు. ఇక్కడ వాడే పాటలు మాత్రం చాలా బాగుంటాయి, నేను కొంచెం పెడతా వినండి.
రంగ సువ్వి కావేటి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి కావేటి రంగ సువ్వలాలి కావేటి రంగ సువ్వలాలి. ఈ ఊరు పేరేమి, ఈ చెరువు పేరేమి, ఈ చెరువు పేరేమి, చెరువు కింద వండిన వడ్ల పేరేమి.
అయితే ఈ పాటలో పిల్లగాన్నోళ్ళది ఏ ఊరు, వాళ్ళ దగ్గర ఏ బా ఏ మంచినీళ్ళ బాగుంది, ఏ చెరువు ఉంది, ఏ మొడ్లు వంతాయి అంటే అప్పటి కాలంలో ఇవే చూసేటోళ్ళంట. ఏ ఊరు ఏం భూములు ఉన్నాయి, రేగడ్ల అట్లా అంటారు కదా, అవి ఏవి ఉన్నాయి అని చూసేటోళ్ళు. కానీ ఇప్పుడు పిల్లగాడు ఏం పని చేస్తాడు, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని కోట్లు సంపాదిస్తాడు, ఇదే చూస్తుర్రు అన్నట్టు. సరే ఇవి కూడా ఇంపార్టెంటే కానీ అప్పట్లాగా లేదు కదా. ఇట్లా అందరు వేసినాక బియ్యాన్ని ఇట్లా కొలిపిస్తారు అన్నట్టు. ఎన్ని పుట్లు, వెయ్యి పుట్లు, పదివేల పుట్లు, కోటి పుట్లు అని ఇట్లా అనిపిస్తారు. ఎందుకంటే బియ్యంలో చేతులు పెట్టి కొలుస్తుంటే ఇమ్యూనిటీ పవర్తో పాటు ఇట్లా చెప్తాడు అన్నట్టు, ఎన్ని పుట్లు సంపాదిస్తారు అని అప్పుడు అడుగుతు అడిగేటోళ్ళంట. వాళ్ళకి సమాధానం నేను వెయ్యి పుట్లు, పదివేల పుట్లు అని ఇట్లా జోక్ చేసుకుంటా చెప్తారు. ఇప్పుడు లాగా అడగకపోతుండే, అప్పుడు ఎన్ని ఎంత జీతం, ఎన్ని డబ్బులు అని, ఎన్ని పుట్లు వంతాయి చేనులా అని అట్లా అడుగుతుండే. కాబట్టి అదే సాంప్రదాయాన్ని ఇంకా కొనసాగిస్తుండ్రు. సనాతన ధర్మాలు సైన్స్ వేరు వేరు కాదు, దానికి దీనికి ఎంతో కనెక్షన్ ఉండి ఆ రకంగా చూసినా ఈ రకంగా చూసినా కరెక్టే అనిపిస్తుంది ఏది చేసినా. అందుకే పెద్దోళ్ళు ఏదైనా ఆలోచన చేసే చేస్తారు. ఇట్లా ఒక ఐదు సార్లు చెప్పాలన్నట్టు, నేను ఇంత సంపాదిస్తా, నేను ఇన్ని పుట్లు సంపాదిస్తా అని ఇట్లా చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యమే వాళ్ళు రేపు తలంబ్రాలుగా పోసుకుంటారు. ఇందులోనే పసుపు అన్నీ కలిపి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు అని తెలుసు, కానీ ఎందుకు చేస్తారు అని తెలుసుకోవాలనే ఇంటెన్షన్ నాకుండే. నేను తెలుసుకొని మీతో షేర్ చేసుకున్నా. మన అమ్మ వాళ్ళే లాస్ట్ జనరేషన్ కావచ్చు ఇట్లాంటివన్నీ చేయడం. మనం చేస్తామో చేయమో కూడా తెలియదు, కానీ మనం చెయ్యాలి అనే పట్టుతోని నేను ఇవన్నీ తెలుసుకొని పది మందితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.